తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల సందడి మొదలైంది. నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియ 3 రోజుల పాటు కొనసాగుతుంది. ఆదిలాబాద్ జిల్లా విషయానికి వస్తే మంచిర్యాల కార్పొరేషన్తో పాటు 9 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. నిర్మల్ జిల్లాలో 3, ఆదిలాబాద్ జిల్లాలో 1, మంచిర్యాల జిల్లాలో 4 మున్సిపాలిటీలకు, ఆసిఫాబాద్ జిల్లాలో 2 మున్సిపాలిటీలకు ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. 3 రోజుల పాటు నామినేషన్ల ప్రక్రియ ముగిసిన వెంటనే జనవరి 31వ తేదీన తుది జాబితాను విడుదల చేస్తారు. ఫిబ్రవరి 11న ఓటింగ్ జరగనున్నది. అనంతరం 13వ తేదీన కౌంటింగ్ జరుగుతుంది అని అధికారులు తెలియజేస్తున్నారు.
సో ఏ రోజు మంచి రోజు ఉందో చూసుకొని మనం ఆ రోజు బాగా బందోబస్తు మీరు ఉంటారు కదా. సో నైల్ పాలసీ తర్వాత.
Ward number 7, Shashabet.
Prashanth. సాయన సార్ జాయిన్ అయ్యండి, ఏ రోజు జాయిన్ అయ్యండి కావచ్చు. చూడు, అడుగు అడుగు, ఓళ్ళు ఉన్నారు మీ ఆరు అని అడుగు. భయ్యా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీ ఎన్నికల నగర ఈరోజు నుంచే ఎన్నికలను నామినేషన్ ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఉమ్మడి మంచిర్యాల కార్పొరేషన్తో పాటు 9 మున్సిపాలిటీ ఎలక్షన్లు ఇక 11వ తారీఖు ఎన్నికలు, 13వ తారీఖు కౌంటింగు అన్నీ పకడ్బందీగా ఏర్పాటుతో పాటు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు మధ్య ఎన్నికలు నిర్వహిస్తున్నా అని చెప్పేసి, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చూసుకుంటే ఇక్కడ నిర్మల్ జిల్లా 3 మున్సిపాలిటీలోనే ఖానాపూర్లో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మరియు నిర్మల్లో బీజేపీ కాంగ్రెస్ అదేవిధంగా ముధోల్ భైంసా ప్రాంతంలో ఎంఐఎం, బీఆర్ఎస్, బీజేపీ మధ్య తీవ్ర పోటీ ఏర్పడుతుందని మనకు ఈ యొక్క ఓటర్ల నాడి ద్వారా మనకు తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ దాదాపుగా అన్ని ఆదిలాబాద్ కానీ మరియు కాకినాడ కానీ అటు కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్యే బీజేపీ అభ్యర్థి ఉండటంతో అక్కడ ఎక్కువగా మాత్రం బీజేపీకి ఓటు ఎక్కువగా మొగ్గు చూడడం జరుగుతుంది. ఎందుకంటే ఇది స్థానికంగా రైతుల పైన ప్రభావం చూపకుండా ఇక్కడ గ్రామంలో దాని ఇక్కడ మున్సిపాలిటీలోని ఎటువంటి అభివృద్ధి గతంలో చేయకుండా ఈ ఎన్నికలు నిర్వహించడంతో ఈ ఓటర్సు గత ప్రభుత్వం చేసిన అభివృద్ధికి ఈ ప్రభుత్వానికి వాళ్ళు ఏ ప్రభుత్వానికి పట్టం కడతారని దాని విషయంగానే మనం ఓటర్లు ఏ వరకు అధిక మెజార్టీ ఇస్తామో కూడా మనము చేయని పరిస్థితి ఏర్పడుతుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఎన్నికలు హడావుడి మనకు మొదలవుతుంది. కొన్ని టీఆర్ఎస్, బీజేపీ పార్టీల మధ్య ఇప్పటి వరకు కూడా అభ్యర్థులు ఖరారు కావడం చాలా శోచనీయం. అది ఖరారైతేనే వాళ్ళ నామినేషన్ ప్రక్రియ అనేది ఏర్పడుతుంది. ఈ రోజు లేదు తొలి రోజు మాత్రం వాళ్ళ నామమాత్రంగానే ఇప్పుడు నామినేషన్ ప్రక్రియలు చేసినట్టుగా తెలుస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చవాన్ సుదర్శన్.